గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం. నా కొద్దిగా సైడ్ ఇవ్వండి. సిగ్నల్ నా అలా సైడ్ ఇవ్వండి. నా కొద్దిగా సైడ్ ఇవ్వండి. దీని పైకి ఎక్కి మాట్లాడతారన్నా. రమేష్ కొద్దిగా సైడ్ ఇవ్వండి. వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! సైకిల్ వచ్చా, సైకిల్ వచ్చా, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అన్నా టైం లేదు, మీరంతా సైడ్ ఇస్తే అన్న వచ్చేస్తారు. టైం లేదు, ఇంకా పల్లెలు దండి ఉన్నాయి. కొద్దిసేపు ఎవరేమనుకోవద్దు కోరుతున్నాం. బాబు అంతా అయిపోతుంది, బన్నర్లు పోతాయన్నా. దయచేసి దయచేసి దిగండి బాబు. పైకి ఎక్కుతూనే ఏదైనా జరిగితే ఇబ్బంది, దిగండి బాబు. నా హలో.
అన్నలారా, తమ్ముళ్ళారా, అక్క చెల్లెమ్మలారా, అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇంత ఎండైనా మీరందరూ నా కోసం, మన పార్టీ కోసం ఎదురు చూడడం, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నలారా, చెల్లెమ్మలారా, అక్క చెల్లెమ్మలారా, కేవలం ఇంకా 5 రోజులు మాత్రమే ఉంది. మీరు 5 రోజులు కష్టపడండి, మీకోసం నేను 5 సంవత్సరాలు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.
ఈ గుత్తి మండలంలో నేను వచ్చిన తర్వాత నియోజకవర్గం మొత్తం పైన కూడా ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు మన తెలుగుదేశం నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా. ఇంకా 5 రోజులు ఉంది. నాకు తెలియగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అంతా తుడిచిపెట్టిపోతుంది అనుకున్నాను. నాకు తెలియగా ఈ గుత్తి మండలం, పామిడి మండలం వారు వన్ సైడ్ మన టీడీపీ. గుంటకల్లో ఏదో కొంచెం గుట్టు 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 అంటుంటుంది, అది కూడా ఇంక 5 రోజులు మొత్తం అంతా క్లీన్ చేసేస్తా. కాబట్టి అన్నలారా, మీరందరూ కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నారు. మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన ఆశీస్సులతో గ్యారంటీ ప్రధాన ముఖ్యమంత్రి అవుతున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ గుంతకల్ నియోజకవర్గానికి మీ అన్న, మీ తమ్ముడు గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే కాబోతున్నాడు. ఈ గుంతకల్ నియోజకవర్గానికి ఏ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయితేనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి ఇది శుభసూచకం. మన పార్టీ ఖచ్చితంగా రూలింగ్ లో వస్తుంది. మనందరి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈ గుత్తి మండలంలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. 6 100 అయినా 106 అయినా తూర్పుకు పుట్టే సూర్యుడు పడమటికి పుట్టినా పడమరకు ఉదయ ఇచ్చేసే సూర్యుడు ఇక్కడ పడమరకు అస్తమించిన సూర్యుడు ఇక్కడ పుట్టినా ఖచ్చితంగా మీ అందరికి మాటిస్తానా, అందరికి నీళ్లు తెప్పించే జవాబారి నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. ఫస్ట్ మన ప్రభుత్వం వస్తేనే ఫస్ట్ నీళ్లు దాహం తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ప్రతి పల్లెలో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి లేదనేది అందరూ బాధపడుతున్నారు. ఏ ఒక్క గ్రామంలో కూడా ఏమి లేదన్నా మాకు తాగునీటి సమస్య చాలా ఇబ్బంది ఉంది. ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది శూన్యం అని చెప్పేసి చెప్పడం ఎంత బాధాకరంగా అని చెప్పేసి మీ అందరికీ నేను తెలుపుకుంటున్నాను. కాబట్టి మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా అందరికీ చదువులు నేర్పించి 15,000 15,000 15,000 ఇస్తానన్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అదేవిధంగా అక్క చెల్లెమ్మలారా, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు 1500 ఇచ్చే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అమ్మ అక్క చెల్లెమ్మలారా, మనం పుట్టినింటికి పోవాలంటే డబ్బులు కావాలా? డబ్బులు కావాలంటే ఇంట్లో పెద్ద అన్నని అడగాల. అన్న ఏమంటాడు? ముసలి వయసు వచ్చింది, నేను ఇంకా పుట్టింటికి పోతావా అని అంటాడు డబ్బులు ఇక. అలాంటప్పుడు ఏం చేయాలా? అయ్యా నువ్వు డబ్బులు ఇచ్చినావు అంటే ఇకపోయినా చింతలేదు, కానీ మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఫ్రీ బస్ ఎక్కిస్తున్నా అని చెప్పేసి మీరందరూ కూడా ఫ్రీ బస్ ఎక్కేయాలా. ఇలాంటి కార్యక్రమం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా గత ప్రభుత్వం 60 సంవత్సరాలకి 3000 రూపాయలు పెన్షన్ వచ్చేది, కానీ ఇప్పుడు 50 సంవత్సరాలకే 4000 రూపాయలు ఇచ్చే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు. మీరందరూ కూడా నా కోసం 5 రోజులు కష్టపడండి, మీకోసం నా ఊపిరున్నంత వరకు 5 సంవత్సరాలు మీకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ మాటిస్తున్నా. మన గుర్తు అమ్మా, మనకి గుర్తు, నేను అదృష్టం చేసుకున్నా గుర్తు కూడా బాగొచ్చింది. బ్యాలెట్ బాక్స్లో 1 నంబర్లో గుమ్మనూరు జయరాం సైకిల్, రెండో బాక్స్లో అంబికా లక్ష్మీనారాయణ సైకిల్, 2 1 1 2 ఓట్లేయాలా. ఫస్ట్ దాంట్లో ఒకటే దానికి ఒక సైకిల్, రెండో బాక్స్లో ఒకటే దానికి అనుకోవచ్చు, కొత్త పాత అని మీరు అనుకోవచ్చు, ఎందుకు పోయిన వాళ్ళు ముందు వచ్చిన వాళ్ళు అని అనుకోవచ్చు. మీరు అందరికీ మనవి చేసుకుంటున్నా, ప్రతి లీడర్కి ప్రతి కుటుంబ సభ్యులు చెప్తున్నా, ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటాను. నేను ముందు నువ్వు ముందు అనేది మాట మాట్లాడుతుంది. నేను ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా చెప్తున్నా, ఇక్కడ 25 వార్డులు ఉన్నాయి, ఎవరు ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటా. కానీ మీరు ఎవరు కూడా, మీరు కేవలం 5 రోజులే మీరు కష్టపడేది. ఈ 5 రోజుల్లో మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మనసు తిప్పాలు పెట్టుకోకున్నట్ల మీరందరూ కూడా నా పార్టీ నా పార్టీ అని చెప్పి మీరందరూ పనిచేయాలా. మీరు పని చేస్తారని కూడా నాకు తెలుసు. ఇంత ప్రభంజనం ఉందంటే ఖచ్చితంగా పెద్ద మెజారిటీ కూడా ఇస్తారని చెప్పేసి మీ అందరికి కోరుకుంటున్నా. కాబట్టి అన్న అక్క చెల్లెమ్మలారా, అమ్మా నా తలరాత మారాలన్నా, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తలరాతలు మారాలన్నా అక్కమ్మ మీ చేతిలో ఉందమ్మా అక్క చెల్లెమ్మలారా.
రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలు ఉంటే 2.5 కోట్ల జనాభా అక్క చెల్లెమ్మలు ఉన్నారమ్మా. మీరు తల రాతలు మార్స్తేనే మా రాతలు మారుతాయి. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచాలంటే మీరు తలరాతలు మార్చాలా? కాబట్టి మీరు ఓటేసి గెలిపిస్తేనే నా తలరాత మారుతుంది. అక్కడ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా తలరాతలు మారుతుంది. కాబట్టి మీరందరూ కూడా అక్క చెల్లెమ్మలు, నేను సొంత ఒక కుటుంబ సభ్యుడిగా మీ అన్న మీ తమ్ముడుగా ఉండి మీకు పని చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి అమ్మ చెల్లెమ్మలారా, ఇంకా 12 ఊర్లు తిరిగేది ఉంది. మీరందరూ కూడా ఈ ఎండ అయినా కూడా ఇంత కష్టపడి మీరు పార్టీ పనిచేస్తున్నారు కాబట్టి మీ అందరికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై నరేంద్ర మోడీజీ, జై నారా చంద్రబాబు గారికి, జై పవన్ కళ్యాణ్ జీ, జై బాలయ్య. నమస్తే అన్న, నమస్తే, నమస్తే తల్లి, నమస్కారం తల్లి, నమస్తే, నమస్తే అమ్మా. అంతేనా? రైట్ అమ్మా. తల్లి నమస్కారం. ఎండ ఎక్కువ ఉంది, ఎండలో తిరగకుండా పొద్దున్న సాయంత్రం మీరు పని చేయండి అమ్మా. ఎండ చాలా ఉంది పాప, ఇబ్బంది పడద్దండి. రైట్ తల్లి, రైట్ అమ్మా, రైట్ అమ్మా, రైట్ అమ్మా.